Shri Guru Charitra Parayana ముప్పై ఐదో అధ్యాయం. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయ దేవతాభ్యో నమః. ఎవరికైతే కష్టాలు ఎక్కువైపోయినాయో, ఎవరికైతే అన్నం దొరకడం లేదో, ఎవరికైతే ఉద్యోగంలో ప్రమోషన్స్ లేవో, ఎవరికైతే పెళ్ళిళ్ళు కావడం లేదో, ఎవరికైతే సంతానం కలగలే కలగడం లేదో, ఇలా అన్ని రకాల సమస్యలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా sri dattatreya Swamy వారి యొక్క కృప వలన ఈ వీడియో కనుక విన్నట్లయితే మీకు అన్ని కూడా సిద్ధిస్తాయి, అన్ని బాధలు కూడా తొలగిపోతాయి. శ్రీ సిద్ధపురుషుడు ఇంకా జరగబోయేటటువంటి వృత్తాంతాన్ని వివరిస్తున్నాడు. సావిత్రి ఏం చేసింది? శ్రీ గురుదేవుని యొక్క పాదాలకు మొక్కి, స్వామి నిరంతరం మీ పాదాల్ని స్మరించుకుంటూ ఉంటాం, దానికి సాధనంగా నాకు ఒక మంత్రాన్ని ఉపదేశించి అనుగ్రహించండి అని వేడుకుంది. అప్పుడు శ్రీగురుడు, అమ్మా, స్త్రీలకు భర్తను సేవించడం కంటే కూడా మోక్షానికి వేరే మార్గం లేదు. స్త్రీలకు మంత్రోపదేశం చేయకూడదు. పూర్వం దేవాసుర యుద్ధంలో చనిపోయినటువంటి రాక్షసులందరినీ కూడా శుక్రాచార్యుడు మృత సంజీవిని మంత్రంతో బ్రతికించి యుద్ధరంగానికి పంపుతున్నాడు. ఒకరోజు ఇంద్రుని వలన ఆ సంగతి విని శివుడు కోపించి నందిని పంపి ధ్యానమగ్నుడైనటువంటి ధ్యానంలో నిమగ్నమైపోయి ఉన్నాడు కదా, అటువంటి శుక్రాచార్యుని తెప్పించి అతనిని మృంగి తన కడుపులో బంధించేశాడు. ఒక రోజున శివుడు ఏమారినప్పుడు శుక్రుడు ఆయన మూత్రంతో పాటుగా బయటకు వచ్చేసి మళ్ళా యుద్ధంలో చనిపోయినటువంటి రాక్షసుల్ని బ్రతికిస్తున్నాడు. ఏ మంత్రమైనా సరే స్త్రీకి ఉపదేశిస్తే నిర్వీర్యమవుతుందని అందులో మృత సంజీవని మంత్రం మూడవ వాడికి ఉపదేశించగానే మృతమైపోతుందన్నటువంటి విషయాన్ని స్మరించి శివుడు బృహస్పతిని పిలిచి అతనికి ఒక ఉపాయం చెప్పాడు. బృహస్పతి తన కుమారుడైనటువంటి కచుణ్ణి అందుకు నియమించాడు. కచుడు వెళ్ళి శుక్రాచార్యునికి సాష్టాంగ నమస్కారం చేశాడు. అయ్యా, నేను ఒక విప్ర కుమారుణ్ణి, బ్రాహ్మణుణ్ణి, అపారమైనటువంటి మీ యశస్సు విని విద్యార్థినై మీ వద్దకు వచ్చాను, నన్ను స్వీకరించండి అన్నాడు. శుక్రుని కుమార్తె దేవయాని అతనిని చూసి మోహించి తన తండ్రిని అందుకు ఒప్పించింది. కానీ రాక్షసులు కొద్ది కాలానికి కచుడు శత్రుపక్షం వాడని తెలుసుకున్నారు. కానీ శుక్రాచార్యునికి చెప్పడానికి సాహసించలేదు. ఒక రోజున కచుడు సమిధలు తేవడానికని అడవికి వెళ్ళినప్పుడు రాక్షసులు అతన్ని రహస్యంగా అక్కడే చంపేశారు. దేవయాని మొరపెట్టుకోగా శుక్రుడు తన దివ్య దృష్టితో తెలుసుకొని మృత సంజీవని మంత్రంతో అతన్ని తిరిగి బ్రతికించారు.
రాక్షసులు మరొక్కసారి అతన్ని చంపి దహనం చేసి ఆ బూడిద నలుదిక్కులకు విరజిమ్మేశారు. కానీ శుక్రుడు మళ్ళా అతన్ని బ్రతికించాడు. రాక్షసులు అతన్ని మళ్ళీ చంపి భస్మం చేసి నీటిలో కలిపి శుక్రుని చేత తాగించేశారు. ఈసారి దేవయాని మొరపెట్టుకున్నప్పుడు శుక్రాచార్యుడు తన యోగ దృష్టితో జరిగింది తెలుసుకుని ఆమెతో అన్నాడు, అమ్మా, ఈ రాక్షసులు అతనిని నా కడుపులోకి పంపేశారు. ఇప్పుడు కచుడిని బ్రతికిస్తే నేను చనిపోవలసి వస్తుంది అన్నా అన్నారు. అప్పుడు ఆమె ఏమంది, తండ్రి, నేను అతని వివాహమాడాలని చెప్పి ఎంతో ఆశలు పెంచుకున్నాను, అతడు లేక నేను బ్రతకలేను అంది. అప్పుడు ఆ రాక్షస గురువు, ఈ మంత్రం నాకొక్కడికే తెలుసు, ఇతరులకు చెప్పకూడదు అన్నారు. ఆమె, తండ్రి, నీ కుమార్తెనైన నాకు ఆ మంత్రాన్ని ఉపదేశించు, కచుడు బ్రతికి బయటకు రాగానే మరలా నిన్ను కూడా బ్రతికిస్తాను అన్నది. అమ్మ, స్త్రీలకు మంత్రజపం తగదు, వారికి భర్త సేవయే విధించబడింది. స్త్రీకి ఉపదేశించినటువంటి మంత్రము శక్తిహీనమవుతుంది అన్నాడు శుక్రుడు. దేవయాని అలిగి, అలా అయితే మీరు మీ మంత్రంతో సుఖంగా ఉండండి, కచుణ్ణి విడిచి జీవించలేని నేనే మరణిస్తాను అని చెప్పి మూర్ఛపోయింది. వేరే దారి లేక ఆమెపై వాత్సల్యంతో శుక్రాచార్యుడు ఆమెను మేల్కొలిపి మంత్రం ఉపదేశించి తర్వాత ఆ మంత్రంతో కచుణ్ణి బ్రతికించాడు. అప్పుడు కచుడు శుక్రుని కడుపును చీల్చుకొని బయటకు రాగానే దేవయోని మూడు సార్లు ఆ మంత్రం ఉచ్చరించి తన తండ్రిని బ్రతికిస్తున్నప్పుడు కచుడు కూడా ఆ మంత్రం విన్నాడు. స్త్రీకి ఉపదేశించడం వలన మూడవవాడుగా కచుడు వినిన కారణంగా ఆ మంత్రం నష్టమైంది. ఇలా నిర్ధారణ చేసుకుని కచుడు శుక్రాచార్యుడికి నమస్కరించి, అయ్యా, మీ కృప వలన సర్వ విద్యలన్నీ కూడా నేర్చుకున్నాను, నా అభీష్టాన్ని నెరవేరింది, ఇక్కడి నుంచే నన్ను ఈ రాక్షసులు బతకనివ్వరు ఇక్కడ ఉంటే కనుక, కాబట్టి నాకు సెలవిప్పించండి అన్నాడు. అది విని దేవయాని ఏడుస్తూ, నా తండ్రి నిన్ను శిష్యుడిగా అంగీకరించేలా చేశాను, మూడు సార్లు నీకు ప్రాణమిప్పించాను, కనుక నన్ను వివాహమాడిన కోరికను నువ్వు తీర్చు, అభిష్టాన్ని నెరవేర్చు అని పట్టుబట్టింది. గురుడు అప్పుడు కచుడేమన్నాడు, నీవు గురుపత్రివి కనుక నాకు సోదరివి, ప్రాణదానం చేశావు కాబట్టి తల్లివి, నిన్ను వివాహమాడదల్చడం మహాపాపం, కాబట్టి నన్ను వెళ్ళనివ్వు అని ప్రార్థించాడు. కానీ ఆమె కామవశయై, కృతజ్ఞుడా, నా సహాయంతో నీవు నేర్చిన విద్యలన్నీ మర్చిపోదువుగాక అని శపించింది. కచుడు ఆమెను అసహించుకుని తనను అనవసరంగా శపించినందుకు ప్రతిశాపమిచ్చి వెళ్ళిపోయాడు. నాటి నుంచి యుద్ధంలో జరి దేవతల చేత చంపబడిన రాక్షసులు తిరిగి బతకలేదు. ఇది తెలిసిన వారెవరూ కూడా స్త్రీకి మంత్రోపదేశం చేయరు. కాబట్టి సావిత్రి, నీకేదైనా వ్రతం చెబుతాను చేసుకో అన్నాడు.
సావిత్రి నమస్ స్వామికి నమస్కరించి, స్వామి, మీ పేద సేవకు మించిన వ్రతమేముంది? అయినప్పటికీ కూడా మీ ఆదేశమే నాకు వేదవాక్కు, మీకు నచ్చిన వ్రతం సెలవియ్యండి అంది. అప్పుడు శ్రీగురుడు ఇలా చెప్పాడు, అందరూ ఆచరించుకోవడానికి అనువైనటువంటిది అనువైనది ఉత్తమమైనటువంటి సోమవార వ్రతం ఒకటి ఉంది. దాని వెనుక దాని వెనుక సూత మహర్షి శౌనకాది ఋషులకు అందరికీ కూడా ఉపదేశించాడు. సోమవారం నాడు రాత్రి మాదినే మాత్రమే భోజనం చేస్తూ ఇంద్రియ నిగ్రహంతో ఉండాలి. ఆ వ్రత మహిమను తెలిపేటటువంటి ఐతిహ్యం, ఒక హిస్టరీ ఒకటి చెప్తున్నాను వినండి. ఆర్యావర్తంలో చిత్రవర్మ అనేటటువంటి రాజు తన ప్రజల్ని ఎంతో ధర్మంగా పాలిస్తూ ఉండేవాడు. అతడు సంతానం కోసం శివుణ్ణి పూజించగా ఆయన వరం వల్ల ఒక కుమార్తె జన్మించింది. ఆమెకు సీమంతిని అని పేరు పెట్టారు. దైవజ్ఞులు ఆమె జాతకం చూసి ఆమె చిరకాలం సుమంగళిగా సుఖంగా జీవించగలదని చెప్పారు. కానీ కొంతకాలానికి ఒక జ్యోతిష్కుడు ఆమె చేయి చూసి పద్నాలుగవ ఏట ఆమె భర్త మరణిస్తాడని చెప్పాడు. ఆమె వివాహం ప్రసక్తి వచ్చినప్పుడల్లా తల్లిదండ్రులు పడుతున్నటువంటి మనోవేదన గుర్తించి సీమంతిని ఒకనాడు యాజ్ఞవల్క్య మహర్షి భార్య మహాపతివ్రత అయినటువంటి మైత్రేయిని దర్శించి నమస్కరింపజేసి తన దురదృష్టానికి నివారణం తెలపమని ప్రార్థించాడు. ప్రార్థించింది ఆమె. అప్పుడు మైత్రేయ, అమ్మాయి, ప్రతి సోమవారము నువ్వు శివ భక్తితో శివపార్వతులను పూజించు. అభిషేకం వలన పాపం నశిస్తుంది. పీఠాన్ని అర్పించినందువలన సామ్రాజ్యము, గంధ పుష్పాక్షతలను సమర్పించినందువల్ల సౌభాగ్యము, ధూపం అర్పించడం వలన సౌగంధ్యము, దీపదానం వలన కాంతిమత్వము, నైవేద్యం వలన సకల రో భోగాలు, తాంబూల సమర్పణం వలన నాలుగు పురుషార్థాలు నీకు చేకూరుతాయి. జపం వలన అష్టైశ్వర్యాలు, హోమం చేసినందువల్ల సిరి సంపదలు, స్తోత్రం వలన బహుముఖమైనటువంటి సమృద్ధి, విప్రులకు భోజనం పెట్టడం వలన సర్వదేవతా సంప్రీత్వ కలుగుతాయి. కాబట్టి ఈ రీతిన ఈ ఈ వ్రతాన్ని ఆచరించు అని చెప్పి చెప్పింది. సీమంతిని ఆమెకు నమస్కారం చేసి ఆమె ఆమెకి ఆ ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చి ఎంతో శ్రద్ధతో ఆ వ్రతాన్ని ఆచరించింది. ఆమెకు యుక్త వయసు రాగానే ఇంద్రసేన మహీపాలుడు కుమారుడైనటువంటి చంద్ర చంద్రాంగదుడికిచ్చి వివాహం చేశారు. ఆ దంపతులు ఎంతో అన్యోన్యంగా జీవిస్తుండగా ఒకరోజు ఆ రాజకుమారుడు జలక్రీడకని వెళ్ళి ప్రమాదవశాత్తు కాళింది నదిలో మునిగిపోయాడు. ఎందరు ఎతగాళ్ళు వెతికినా కూడా దొరకలేదు. అది తెలిసి పద్నాలుగో సంవత్సరం నిండినటువంటి సీమంతిని ప్రాణత్యాగానికై సిద్ధమైంది. కానీ రాజు ఆమెను వారించాడు. బంధువులందరూ కూడా నది ఒడ్డుకు చేరి దుఃఖించారు.
శివపార్వతులను మొరపెట్టుకుని సహగమనం చేయడానికి సిద్ధమైంది. అప్పుడు పురోహితులు శవము కనిపించకుంటే సహగమనం చేయకూడదు, ఇంతకు అతడు మరణించాడో లేదో ఎలా నిశ్చయించగలం, కాబట్టి నువ్వు వేచి ఉండాలి అని చెప్పారు. పుత్రశోకంతో ఇంద్రసేనుడు మతిస్థిమితం కోల్పోగానే దాయాదులు అతని రాజ్యాన్నంతటినీ కూడా అపహరించారు. ఆ రాజదంపతులను చెరసాల్లో పెట్టారు. చిత్రవర్మ శాస్త్రానుసారం ఒక సంవత్సరం వేచి చూచి తర్వాత తన కుమార్తెకు వైధవ్యం ఇప్పించాలని నిశ్చయించుకున్నాడు. సీమంతిని మాత్రం అంత దుఃఖంలోనూ తదేక దీక్షతో ఆ వ్రతం ఆచరిస్తూనే ఉంది. నీట మునిగి చనిపోయినటువంటి చంద్రాంగదుడి నాగకన్యల అమృతం పోసి బ్రతికించి పాతాళ లోకంలో మహోజ్వలమైనటువంటి మహోజ్వలమైనటువంటి పట్టణంలో మణుతులు మణులతో వెలిగిపోతున్నటువంటి పడగలగలిగినటువంటి తమ రాజు అయినటువంటి తక్షకుని దగ్గరికి తీసుకువెళ్లారు. అతనికి చంద్రాంగదుడు నమస్కారం చేసి తక్షకుడు అతని వృత్తాంతం ఎరిగి సంతోషించి సకల భోగాలు అనుభవిస్తూ తమ లోకంలోనే ఉండిపోమ్మని చెప్పి అతన్ని ఆహ్వానించారు. చంద్రాంగదుడు వారి ప్రేమకు సంతోషించి తన తల్లిదండ్రులు తన భార్య తన కోసం దుఃఖిస్తూ ఉంటారని కనుక తాను వెంటనే వెళ్ళిపోవాలని చెప్పాడు. అప్పుడు తక్షకుడు అతని చేత అమృతం తాగించి అతని భార్య కోసం ఒక పాత్రలో అమృతాన్ని ఇచ్చి అతన్ని సత్కరించి తనెప్పుడు తననెప్పుడు సంస్మరించినా సరే తనెప్పుడు స్మరించినా సరే ఆపదలో రక్షించగలుగుతాను నేను అని చెప్పి పంపాడు. తక్షకుడు ప్రసాదించినటువంటి దివ్యాశ్వం మీద చంద్రాంగదుడు తిరిగి నది ఒడ్డుకు వెళ్ళాడు. అమృతం తాగడం వలన దివ్య వర్చస్సులతో వెలిగిపోతూ ఆ రోజు సోమవారం సీమంతి తన పరిచారకులతో స్నానం చేయడానికి నదికి వచ్చారు. కానీ ఆమెలో ఆభరణాలు, మంగళసూత్రం, నొసట కుంకుమ కనిపించక పోయేసరికి ఆమెను నిశ్చయంగా గుర్తుపట్టలేక చంద్రసేనుడు తక్షకుణ్ణి స్మరించి మారు రూపం ధరించి రాజకుమార్తెను విచారించి, నీ వ్రత ప్రభావం వలన మూడవ నాటికి నీ భర్త తిరిగి రాగలడు అని ఆమెతో చెప్పి మొదట తన తల్లిదండ్రులను రక్షించడానికి వెళ్ళాడు. వారి రాజ్యాన్ని అపహరించినటువంటి దాయాదులకు తాను తక్షకుని వరం పొంది వచ్చినటువంటి సంగతి తెలుపుతూ రాజ్యం తిరిగి అప్పగించకపోతే కనుక లేకుంటే వారి యుద్ధంలో శిక్షించగలనని హెచ్చరిస్తూ చంద్రాంగదుడు కబురు చేశాడు. నదిలో పడి మరణించినటువంటి చంద్రాంగదుడు తిరిగి వచ్చాడని తెలిసి ఆ దాయాదులు భయపడి రాజ్యం అతనికి అప్పగించారు. తిరిగి క్షమాపణ కోరారు. చిత్ర చంద్రాంగదుడు తాను నాగలోక సౌందర్యం తిలకిస్తూ తిరిగి రావడం ఆలస్యం చేసినందుకు తన వారు ఎంతో దుఃఖించారని, ఎన్ని కష్టాలు అనుభవించారో తెలుసుకుని తల్లిదండ్రులకి క్షమాపణ చెప్పుకున్నాడు. తిరిగి తమ కొడుకును రాజ్యాన్ని పొందినటువంటి ఆమె తల్లిదండ్రులు సంతోషించి అదంతా సీమంతిని చేసినటువంటి శివారాధనకు ఫలితమేనని చెప్పి గుర్తించి ఆమెను తీసుకువచ్చి ఎంతో వైభవంగా చంద్రాంగదుడికి పట్టాభిషేకం చెప్పారు. అలా శ్రీగురుడు చెప్పినది విని దత్తుడు నమస్కారం చేసి, స్వామి, పరమ పవిత్రము శ్రేయోదాయకము అయినటువంటి మీ పాదసేవ మాకు చాలదా?
త్రిమూర్తి స్వరూపులైనటువంటి మీ పాద స్మరణ మాలో నిరంతరము జరిగేలా మమ్ము దీవించరాదా, వేరే వ్రతం ఎందుకు అని అడిగాడు శ్రీ గురుడు. అప్పుడు ఇది మా ఆజ్ఞ, ఈ వ్రతం చేస్తేనే కానీ మీ మా మీ సేవ మాకు అందదు, కాబట్టి ఈ వ్రతాన్ని మీరు చేసుకోండి అని చెప్పి వారిని ఆశీర్వదించి పంపివేశారు. ఇంతలో తన పుత్రుడు ఆరోగ్యంతో సుఖంగా గురు సన్నిధిలో ఉన్నాడని తెలిసి గోళేనాథుడు అతని భార్య వాళ్లను చూడడానికి అక్కడికి చేరుకున్నారు. వారు శ్రీ గురుని దర్శించి జరిగిందంతా తెలుసుకుని వెయ్యి మంది బ్రాహ్మణులకు సమాధానం చేసి సమారాధన చేసి కోళ్లను కొడుకు కోళ్లను తీసుకుని స్వస్థానం చేరుకున్నారు. సావిత్రి దత్తాత్రేయులు శ్రీగురుడు చెప్పిన వ్రతాన్ని ఆచరించి కలియుగములో పూర్ణాయువులైనటువంటి కొడుకుల్ని కన్నారు. చనిపోయిన ఒక వ్యక్తి తిరిగి బ్రతికించి శ్రీగురుడు తన ఒక విధవరాలికి తిరిగి సౌభాగ్యం ప్రసాదించారన్న వార్త నలుదిక్కులకి పాకిపోయింది. జయ గురుదేవ దత్త, శ్రీ గురుదేవ దత్త.